ఇండియా, సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరుగుతున్న మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్లో భాగంగా ఇండియా మరో కీలక మ్యాచ్కు సిద్ధమైంది. మొదటి మ్యాచ్లో 350 పైగా భారీ స్కోరు చేయడం వల్ల భారత్ బ్యాటింగ్ తన శక్తిని మరోసారి రుజువు చేసుకుంది. ఆ మ్యాచ్లో రోహిత్, కోహ్లీలు అద్భుత ఇన్నింగ్స్ ఆడటం వల్ల సౌత్ ఆఫ్రికా బౌలర్లపై ఒత్తిడి పెంచింది. ఇండియా ఆడే ప్రతి ఒక్క ఓడిఐ మ్యాచ్కి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ప్రధాన ఆకర్షణలేనని చెప్పనక్కర్లేదు. ప్రపంచ క్రికెట్లోని అత్యంత ప్రభావం చూపే ఇద్దరు సూపర్ స్టార్లు ప్రస్తుతం వారి కెరీర్ చివరి దశలో ఉన్నారు. ఇది వీరు ఆడే ఏకైక ఫార్మాట్ కావడంతో రాబోయే 2 సంవత్సరాలు అందరి చూపులు వీరిపైనే ఉంటుంది. ఇండియా జట్టులో యశస్వి జైస్వాల్, రుతురాజ్ గైక్వాడ్ నుంచి కూడా మంచి రన్స్ ఆశిస్తున్నారు. ఓడిఐలకు తిరిగి వచ్చిన తర్వాత ఇంకా తమ బెస్ట్ ఫామ్ను పూర్తిగా చూపించే అవకాశం రాలేదు. కాబట్టి ఈ మ్యాచ్లో మంచి ఇన్నింగ్స్తో తమ స్థానాన్ని మరింత బలపరుచుకోవాలని వీరిరువురు ఆశిస్తున్నారు. అదే సమయంలో కెప్టెన్ కేఎల్ రాహుల్, రవీంద్ర జడేజా మొదటి వన్డేలో చూపించిన స్థిరమైన ప్రదర్శనను రెండో మ్యాచ్లోనూ కూడా కొనసాగిస్తారని అభిమానులు ఆశిస్తున్నారు. మరోవైపు భారీ లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో దక్షిణాఫ్రికాను తక్కువ స్కోరు వద్దే 5 వికెట్లు తీసుకుని కూడా భారత్ మ్యాచ్ను ధైర్యంగా ముగించలేకపోవడం కొంత ఆందోళన కలిగించే అంశమే. ఈసారి భారత్ బౌలర్లు కీలక దశలో మరింత కట్టుదిట్టంగా బౌలింగ్ చేయాల్సిన అవసరం ఉంది. సౌత్ ఆఫ్రికా విషయానికి వస్తే గత మ్యాచ్లో బాగా ఆడిన మాథ్యూ బ్రీట్జ్కీ, మార్కో జాన్సన్, కొలిన్ బోస్ చూపిన పోరాట స్ఫూర్తికి వారి టీంలో చాలా నమ్మకాన్ని పెంచింది. సిరీస్ను కొనసాగించాలంటే ఈ మ్యాచ్లో తప్పనిసరిగా గెలవాల్సి ఉంటుంది. జైపూర్ పిచ్ బ్యాటింగ్ కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. పవర్ ప్లే నుంచి భారీ షాట్లు వచ్చే ఛాన్స్ ఉంది. అందువల్ల మళ్లీ 300+ స్కోరు నమోదయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. టాస్ కూడా కీలక పాత్ర పోషించవచ్చు. ఇండియా ప్లేయింగ్ లెవెన్లో ఎటువంటి చేంజెస్ ఉండకపోవచ్చు. ఫస్ట్ మ్యాచ్లో ఏ టీం అయితే ఆడిందో అదే టీంతో కంటిన్యూ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. యశస్వి జైస్వాల్ మరియు రుతురాజ్ గైక్వాడ్కి ఇంకో ఛాన్స్ ఇవ్వాలని టీం మేనేజ్మెంట్ భావిస్తుంది. సౌత్ ఆఫ్రికా టీంలో రెండు చేంజెస్ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. సౌత్ ఆఫ్రికా కెప్టెన్ టెంబా బవుమా మరియు కేశవ్ మహారాజ్ను జట్టులో చేరే అవకాశం ఉంది. ఈ మ్యాచ్ సిరీస్ గమనాన్ని నిర్ణయించే కీలక పోరు. భారత్ ఆధిపత్యం కొనసాగుతుందో లేదో వేచి చూడాలి. Thank you.